దీర్ఘమాయు దీర్ఘమాయు పర్యాప్త్య అనంతరాయాయ సర్వస్తోమోదిరాత్మహర్భవతి సర్వస్యాప్తి సర్వస్యాప్తి సర్వస్యేతి సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి.
మాకు నీడ ఇచ్చిన రెడ్డప్ప నాయుడు కాలనీ వాళ్ళకు, మాతో కూడా స్నేహపూర్వకంగా మిగిలిన అందరికీ కృతజ్ఞత తెలియజేస్తూ రెడ్డప్ప నాయుడు కాలనీ అభివృద్ధికి ఐదు లక్షల రూపాయలు మిట్స్ కాలేజీ తరఫున అభివృద్ధి కార్యక్రమాలకు ఇద్దామని నిర్ణయించుకొని మీకు అందరికీ సవినయంగా మనవి చేస్తున్నాము. దీన్ని పర ప్రజలందరి కాలనీ వాసులందరి అభివృద్ధి కోసం తప్పకుండా ముప్పై సంవత్సరాలు గడిచింది. ముప్పై సంవత్సరాలు నైన్టీన్ నైన్టీ ఫైవ్లో మేము రెడ్డప్పనాయుడు కాలనీలోకి వచ్చాం. మీ అందరి ఆశీస్సులతో దేవుడి దయ వల్ల మాకంతా మంచి జరిగింది. మీరంతా బాగుండాలని కోరుకుంటూ ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరిపించడానికి మీరందరూ పాత్రలు కావాల్సిందని, మీ అందరూ సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా లక్ష్మీవారిని ప్రసాద్ కోరుకుంటూ ప్రార్థిస్తూ ఈ ఐదు లక్షల రూపాయలు సద్వినియోగం చేసుకోవడానికి అందరితో కలిసి మాట్లాడి మంచి కార్యక్రమాలు చేద్దామని నిర్ణయం తీసుకున్నాము. మీ అందరి ఆశీస్సులు కావాలి. నమస్కారం, నమస్కారం, నమస్కారం.